నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి మీనరాశిలో శని సంచార ప్రభావాలు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు ఈ వివరాలు తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఈ కర్కాటక రాశిని అనుసరించి శని తన తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. తొమ్మిదవ స్థానం నుంచి తన మూడవ దృష్టితో పదకొండవ రాశిని, తన ఏడవ దృష్టితో మూడవ రాశి మూడవ స్థానాన్ని, ఇక పదవ దృష్టితో ఆరవ స్థానాన్ని ధనుసు రాశిని కూడా చూడటం జరుగుతుంది. ఈ పదకొండు, తొమ్మిది, మూడు, ఆరు స్థానాల వీటికి సంబంధించిన వివరాలు, విషయాలకి ఈ ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి అనేది ఇక్కడ గమనింపులో తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి రాశి పరివర్తన వల్ల వీరికి ఈ ప్రభావాలు చాలా బాగుంటాయి ఈ సంవత్సరం, ఈ పీరియడ్లో అనేది చెప్పవచ్చు. అయితే ఈ కర్కాటక రాశి వారికి మార్చి ముప్పై నుండి కూడా అష్టమ శని సమాప్తం అవుతుంది. ఇక శని నుండి శని వాని ప్రభావాల నుండి కూడా విముక్తి లభించి మంచి ప్రయోజనాలను పొందేది ఉంటుంది. ఇక వీరికి ఈ పీరియడ్లో ఆరోగ్యం బాగా మెరుగవుతుంది. ఆరోగ్యం బాగుండే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక జీవితంలో అన్ని రంగాల్లో కూడా మంచి పురో పురోగతి పొందేది, విజయాలు అందుకుంటారు అనేది కనిపిస్తుంది. ఇక ఆదాయంలో పెరుగుదల లభించే అవకాశాలు మొదలవుతాయి. చాలా ఆర్థిక లాభాలు ఉన్నాయి అనేది కూడా సూచిస్తుంది. ఇక వ్యాపారంలో కొత్త అవకాశాలు కూడా కలిసి వస్తాయి. చాలా వరకు ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక ఉద్యోగంలో ఉన్నతాధికారులు లేదా సీనియర్స్ సహకారం లభిస్తుంది వీరికి ఎక్కువగా. దీనివల్ల ప్రమోషన్ వచ్చేది, పదోన్నతికి కూడా అవకాశాలు ఉన్నాయి. మంచి ఆదాయంతో మరో కొత్త జాబుకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి వీరికి ఈ సందర్భాలలో. అయితే నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు అనేది కూడా కొంత చేతికి అందుతుంది, సొమ్ము రావాల్సిన సొమ్ము తిరిగి వస్తుంది అనేది కూడా ఈ పీరియడ్లో అవకాశాలు ఉన్నాయి. ఇక జీవితంలో సానుకూల ఫలితాలు కనిపిస్తాయి ఎక్కువగా మూడు వంతులు. కలలు మరియు కోరుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి, సంతోషంగా ఉంటారు ఈ సమయంలో. ఇక విద్యార్థులకి మంచి సమయం ఏర్పడుతుంది. హయ్యర్ ఎడ్యుకేషన్కి మంచి అవకాశాలు, దూర ప్రాంతాలు లేదా విదేశీ విద్యకి అవకాశాలు, ఇక దూర ప్రయాణాలకి మంచి అవకాశాలు వస్తాయి.
ప్రేమ జీవితంలో కూడా సానుకూల ఫలితాలకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక శుభకార్యాలలో పాల్గొంటారు. కుటుంబంలో అదనపు చేరిక కూడా ఉంటుంది అనేదానికి శుభ శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే కొన్ని చట్ట వ్యతిరేకమైన గ్యాంబ్లింగ్, జూదం, బెట్టింగ్స్లలో ఇన్వెస్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ పెట్టడాన్ని మా మాత్రం మానుకోవాల్సి ఉంటుంది. ఇక బంధువులు, కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగించేది ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి బాగానే ఉంది అనేది చెప్పవచ్చు. అయితే శని రెట్రోగ్రేడ్లోకి వెళ్ళినప్పుడు వక్రీ శనికి పీరియడ్స్ రెండు వేల ఇరవై ఐదులో జూలై నుండి నవంబర్ వరకు, రెండు వేల ఇరవై ఆరులో ఆగస్టు నుండి డిసెంబర్ వరకు కూడా ఈ మాసాలలో కొంచెం ఈ విషయాలకి, పైన చెప్పుకున్న విషయాలన్నిటికీ కూడా కొంచెం ప్రతికూలతలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ పీరియడ్స్లో తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు సాగాల్సింది. సొంత నిర్ణయాలు చేయకుండా పనులు లేట్ అవుతాయి, అంతేగాని పనులు జరగకుండా మానవు. ఆ సమయంలో కూడా పనులు ఆలస్యాలు అవుతాయి. కొంచెం ఇబ్బందులు, సమస్యలు మాత్రమే ఆ కొద్ది పీరియడ్, ఈ ఐదు నెలలు ఆ ఐదు నెలలు అంతే. మిగతా అంతా కూడా వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఆ సమయంలో మాత్రం కొంచెం సంయమనం పాటించి ముఖ్యమైన పనులు ఉంటే గనక ఆపు చేసుకుని మంచి సమయంలో ప్రారంభించుకోవాలని సూచన. ఇది ఈ కర్కాటక రాశి వారికి చాలా బాగుందని చెప్పాలి. ప్రారంభం నుంచి కూడా అనేది ఉంటుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.